హాయ్ అండి, welcome to Hanvis Kitchen Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మాకు మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అది మా పల్లెటూరులో చేసే రెసిపీ అండి. ఈ రెసిపీ అయితే ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా తిన్నా కానీ ఈ టేస్ట్ అయితే రాదు. ఇది ఓన్లీ పల్లెటూరులో చేసే ఈ Ramalakkayapachadi టేస్ట్ అయితే నిజంగా అది నాన్నమ్మ వాళ్ళు చేయాల్సిందే. పల్లెటూరులో వాళ్ళు చేసే విధానం అయితే అంత బాగుంటుంది. ఈ పచ్చడిని వారానికి మూడు సార్లు చేసుకున్నా కానీ ఎవరు పేరు పెట్టకుండా తినేస్తారు, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి. ఆ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసము ఇక్కడ పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువే వేసుకుంటే ఇది కొంచెం కారంగానే చేస్తారు. పచ్చిమిర్చిని శుభ్రంగా వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. అలాగే తరువాత రామలక్కాయలండి, అదేనండి ఇప్పుడు మనం టమాటాలు అంటున్నాం కదా. ఇంతకుముందు మా నాన్నమ్మ వీళ్ళందరూ ఎప్పుడు ఏం కూర నానమ్మ అని అడిగితే రామలక్కాయ పచ్చడి అని చెప్తూ ఉండేవాళ్ళు. మా నాన్నమ్మ చేసే ఆ రామలక్కాయల పచ్చడి టేస్ట్ కోసం అయితే నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. టమాటాలను కూడా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మెంతులు, కొంచెం ధనియాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేకపోతే ఆయిల్లో పచ్చిమిర్చి డైరెక్ట్గా వేస్తే పేలిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇది కొంచెం ఆరనివ్వాలి. తరువాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో కొంచెం మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని మగ్గనిస్తే ఇవి త్వరగా మగ్గిపోతాయి. టమాటాల్లో ఉన్న వాటర్ అంతా చక్కగా బయటకు వచ్చేసింది కదా. ఈ టైంలో కొంచెం చింతపండు కూడా పెట్టి మరొకసారి కలిపేసి ఇంకొంచెం సేపు అయితే వేగనివ్వాలి. ఈ టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయి మనకి టమాటాలని ఈ వాటర్ అంతా ఇనికిపోతే మనకి టమాటా పచ్చడి చేసినా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ కూడా చక్కగా పోయాయి, చక్కగా మగ్గిపోయింది కూడా టమాటా అనేది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్నైతే కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలి. ఈ లోపు అయితే నేను రోల్ని అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఈ పచ్చడి రోట్లో చేస్తే చాలా బాగుంటుందండి. మిక్సీలో చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని ఈ రోట్లో వేసి చక్కగా నూరాలి. ఈ పచ్చడి అనేది కొంచెం తులకలు తులకలుగా కచ్చా పచ్చాగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి కూడా చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత పచ్చడి నూరటం అనేది చాలా జాగ్రత్తగా నూరాలి, లేకపోతే ఇది చింది కళ్ళలో అయితే పడుతుంది. ఇది ఎంత ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైనా ఈ పచ్చడి చేసేటప్పుడు తప్పకుండా చిందైతే పడుతుంది. చాలా జాగ్రత్తగా నూరాలి టమాటాలు వేసిన తర్వాత. ఈ పచ్చడి నూరేటప్పుడు చిన్నగా చాలా జాగ్రత్తగా పైన పడకుండా నూరుకోవాలి. ఇక్కడైతే పచ్చడి అనేది కొంచెం మెదిగిపోయింది. ఈ పచ్చడి అనేది పూర్తిగా మెదిగేంత వరకు చక్కగా నూరుకోవాలి.
పచ్చడి అనేది మెదిగింది కదా, ఇప్పుడు దీన్ని కొంచెం పచ్చడిని తీసి బయటకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు వేసి నూరుకుంటే, లాస్ట్లో వేసి నూరుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ చట్నీకి బాగా పట్టి బాగుంటుంది. ముందే కాకుండా పచ్చడి అనేది కొంచెం మెదిగిన తర్వాత ఇది నూరుకొని మళ్ళీ పచ్చడిని ఒకసారి మళ్ళీ రోట్లోకి వేసుకొని పచ్చడిని బాగా నూరుకోవాలి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ పచ్చడికి బాగా పడతాయి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ పచ్చడి చేసినప్పుడు కొంచెం ఎక్కువే చేస్తామండి, ఎందుకంటే ఎంత ఎక్కువ చేసినా కానీ అయిపోతుంది అన్న టైం అందరూ నాకు కావాలి నాకు కావాలని మాత్రం తప్పకుండా అంటారు. ఈ పచ్చడిని అయితే నిజంగా టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ రామలక్కాయల పచ్చడి అయితే చక్కగా దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాము. రామకాయలతోటి పచ్చిమిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే అన్నము, దోశ, ఇడ్లీ, చపాతీ, గారెలు, పూరీలు కానీ ఏవైనా సరే ఈ పచ్చడి వేసుకొని తినేసేయచ్చు. టేస్ట్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పల్లెటూరి స్టైల్లో రామలక్కాయల పచ్చిమిరపకాయల పచ్చడి అయితే ఈ విధంగా ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.